హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు మీ కానమోకు స్వరంలో జాత్యహంకారానికి వ్యతిరేకంగా దుర్యోధనుడి సంభాషణ దానవీర శూరకర్ణలో ఎన్టీఆర్ ఆయన జాత్యహంకారానికి వ్యతిరేకంగా దానవీర శూర కర్ణ చిత్రంలోని దుర్యోధనుడి పాత్రలో ఎన్టీఆర్ పలికిన సంభాషణలు ప్రయత్నిద్దాం. ఆగాగు ఆచార్యదేవా, ఏమంటివి ఏమంటివి? జాతి నెపమును సూత సుతున కిందు నిలువరహత లేదందువా? ఎంత మాట ఎంత మాట! ఇది క్షాత్ర పరీక్షయే కాని క్షత్రియ పరీక్ష కాదే. కాదు, కాకూడదు. ఇది కుల పరీక్షయే అందువా? నీ తండ్రి భరద్వాజుని జననమెట్టిది, అతి జుగుప్సాకరమైన నీ సంభవమెట్టిది. మట్టి కుండలో పుట్టితివి కదా. నీది ఏ కులము? ఇంత ఏల అస్మత్ పితామహుడు కురుకుల వృద్ధుడైన ఈ శాంతనవుడు శివసముద్రుల భార్యయగు గంగా గర్భమున జనించలేదా? ఏనదే కులము? నాతోనే చెప్పింతువేమయా? నా వంశమునకు మూలపురుషుడైన వశిష్ఠుడు దేవవేశ్యయగు ఊర్వశీపుత్రుడు కాదా? అతడు పంచమ జాతి కన్యయగు అరుంధతి యందు శక్తిని, ఆ శక్తి చండాలాంగనయందు పరాశరుని, ఆ పరాశరుడు పల్లె పడుచు మత్స్యగంధి యందు మా తాత వ్యాసుని, ఆ వ్యాసుడు విధవరాండ్రైన మా పితామహి అంబికతో మా తండ్రిని, పిన పితామహి అంబాలికతో మా పినతండ్రి పాండురాజును, మా ఇంటి దాసితో ధర్మ నిర్మాణుడని మీచే కీర్తించబడుచున్న ఈ విదురదేవుని కనలేదా? సందర్భావసరాలను బట్టి క్షేత్ర బీజ ప్రాధాన్యాలతో సంకరమైన మా కురువంశము ఏనాడో కులహీనమైనది. కాగా నేడు కులము కులము అను వ్యర్థవాదాలెందుకు?
కర్ణుడి పట్టాభిషేకం ఓహో రాచరికమా అర్హతను నిర్ణయించున్నది. అయిన మా సామ్రాజ్యంలో సస్యశ్యామలమై సంపద విరాళమై వెలుగొందు అంగరాజ్యమునకు ఇప్పుడే ఈతన్ని మూర్ధాభిషిక్తుణ్ణి గావించుతున్నాను. సోదరా దుశ్శాసన, అనగ్ర నవరత్న కిరీటమును వేగముగా గొనితెమ్ము. మామా గాంధార సార్వభౌమ, సురుచిరమణిమయ మండిత సువర్ణ సింహాసనమును తెప్పింపుము. పరిజనులారా, పుణ్య భాగీరథి నదితో తోయములను అందుకొనుడు. కళ్యాణ భట్టులారా, మంగళ తూర్యరావములు సుస్వరముగా మ్రోగింపుడు. వంది మాగదులారా, కర్ణ మహారాజును కైవారం గావింపుడు. పుణ్యాంగనలారా, ఈ రాధాసుతునకు పాల భాగమున కస్తూరి తిలకం తీర్చిదిద్ది బహుజన్మ సుకృత ప్రదీపాది సౌలబ్ధ సహజ కవచక వైఢూర్య ప్రభావితాది జ్యోతులకి వాంఛలు చెలరేగ వీరగంధమును విదల్చండి. నేడి సకల జన మహాజన సమక్షమున పండిత పరిషన్ మధ్యమున సర్వదా సర్వదా శతదా సహస్రదా ఈ కుల కళంక మహాపంకిలమును శాశ్వతంగా ప్రక్షాళం గావించదను. హితుడా, అప్రతిహాత వీరవణ్యుడవగు నీకు అంగరాజ్యమే కాదు, నా అర్ధ సింహాసనార్హత నిచ్చి గౌరవించుచున్నాను అని ఆనాడు దానవీర శూరకర్ణలో ఎన్టీఆర్ గారి ఆ సంభాషణ జాత్యహంకారానికి వ్యతిరేకంగా అనేదాన్ని మన కానమూకు కథావచన శ్రోతలకు కొండవీటి వెంకటకవి గారి ఆ సంభాషణ విరచితను వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.